రోమాపత్రిక 8:28, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చెప్పిన పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ యొక్క అమూల్యమైనటువంటి సత్యాన్ని ప్రతి వారు గ్రహించి నీ వాక్య వెలుగులో నడిపించబడి విస్తరించి అభివృద్ధి చెందినట్లు ఈరోజే ఆశీర్వాదపు పంటను వాక్యం ద్వారా నమ్మి పొందుకున్నట్టు కృప చూపించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. బ్రదర్, నేనేం చేసినా కూడా అంత నష్టమే జరుగుతుంది. ఇదిగో నా జీవితంలో మేలుకెళ్తే కీడెదురైంది, నేను చేసిందంతా కూడా నాశనమవుతుంది, నాకు ఎందుకు ఇలా జరుగుతుందో తెలీదు, ఊహించిన సంఘటనలు నా జీవితంలో జరుగుతున్నాయి. అంతా మంచి అనుకున్న సమయంలో, అనుకూలమైనటువంటి సమయంలో ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. నా జీవితంలో బహు మరి కష్ట దినాలు ఎదుర్కొంటూ ఉన్నాను. నా జీవితంలో ఇటువంటి భయంకర పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నాను. ఊహించిన సంఘటనలు ఎలా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయో తెలియట్లేదు. మా జీవితం గందరగోళంగా ఉంది అని మీరు అనుకుంటున్నారా? ఒక అద్భుతమైనటువంటి సంఘటన, నిజ సంఘటన మీతో పంచుకోవాలనుకుంటా ఉన్నాను. పిల్లలు గమనించాలి. ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఒకే ఒక కుమారుడు. చక్కగా చిన్న కుటుంబం, చింతలు లేనటువంటి కుటుంబం, చక్కగా ఆనందంగా వెళ్ళిపోతుంది. దేవుని సన్నిధిలో ప్రార్థించుకుంటూ ఉన్నారు, దేవుని స్తుతిస్తూ ఉన్నారు, దేవుని మహింపరుస్తూ ఉన్నారు, దేవుని కనపరుస్తూ ఉన్నారు. ఈలోపు తన కుమారుడు మరి స్కూల్ నుంచి వస్తూ ఉన్నాడు. అనుకోకుండా ఆ స్కూల్ బస్సులో నుంచి చెయ్యి బయటకు పెట్టాడు, లెఫ్ట్ హ్యాండ్ పెట్టినప్పుడు ఏమైందంటే ఆ బస్సు ఒక చెట్టు దగ్గరకు వచ్చేసరికి ఆ చెట్టుగా బస్సు తగలటం వల్ల ఆ కుమారుడి చెయ్యికి భయంకరమైనటువంటి గాయమైంది. వెంటనే హాస్పిటల్ అడ్మిట్ చేశారు. హాస్పిటల్ అడ్మిట్ చేస్తే ఈ లోపల తండ్రికి కబురు అందింది. హుటాహుటిన అక్కడికి వెళ్ళారు హాస్పిటల్కి. ఆ భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి కుమారుని చూశాడు. డాక్టర్లు చెప్పింది ఏంటంటే ఆ చెయ్యికి తగిలిన గాయం మామూలుగా లేదండి, మొత్తం చెయ్యి అంతా కూడా ఊడిపోయింది, స్కిన్ ద్వారా మాత్రం వేలాడుతూ ఉంది. కాబట్టి ఆ చెయ్యి ఉండటం వల్ల ఇన్ఫెక్షన్ అవుతుంది. కాబట్టి బాడీకి ఆ చెయ్యికి కనెక్షన్ లేనే లేదు, పాడైపోయింది మొత్తం అంతా కూడా. కాబట్టి ఇంకా చెయ్యిని రిమూవ్ చేయవలసిందే, వేరే మార్గం లేదు. వాళ్ళు కుమారుడు బర్త్డే వస్తుంది, ఒక విలువైన బహుమానం ఇవ్వాలని చెప్పి ఎంతో ఆశతో ఉన్నటువంటి సందర్భంలో, అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ చూసి చాలా కుమిలిపోయారు. వెంటనే డాక్టర్లు ఆ లెఫ్ట్ హ్యాండ్ను మొత్తం తొలగించారు. చిన్నవాడే కుర్రవాడు, చిన్నవాడే స్కూల్లో చదువుకున్న పిల్లవాడు. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కుమారుడు ఆ గాయం నెమ్మదిగా మరి తగ్గుతూ ఉంది. ఆ బిడ్డ అన్ని కూడా రెండు చేతులు ఉన్నట్లుగా పనిచేస్తూ ఉన్నాడు. ఒక చేతితోటి తీసుకుని రెండు పట్టుకోబోయి పడిపోతూ ఉన్నాయి. అలవాటు అవ్వట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎలాగైతే తల్లిదండ్రులు డిస్కరేజ్ చేయకుండా తల్లిదండ్రుల దగ్గరే ఉండి, నాన్న నువ్వు ఒక్క చేతితోటి పని చేయటం నేర్చుకోవాలి, ఒక్క చేతితోటి తినటం, ఒక చేతితోటి ఇవన్నీ రాయటం, ఇవన్నీ నువ్వు ఒక్క చేతితోటి అలవాటు చేసుకోవాలి అని చెప్పి ఎంకరేజ్ చేసి ఆ బిడ్డను ఎంతో ఎంకరేజ్ చేశారు.
రానే వచ్చింది పుట్టినరోజు. పుట్టినరోజుకు బహుమతి ఇవ్వాలనుకున్నారు. ఏంటంటే తన కుమారుడికి చక్కటి బాక్సింగ్ నేర్పించాలనుకున్నారు. ఎంతో ఆశపడ్డారు. కానీ పరిస్థితి చూస్తే చేయలేకుండా అయిపోయింది. సరే, ఎలాగైనా సరే తండ్రి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవటానికి కుమారుని తీసుకుని ఆ బాక్సింగ్ సెంటర్కి తీసుకుని వెళ్ళాడు. అందరూ కూడా నవ్వుకుంటూ ఉన్నారు, అసలు చెయ్యలేదు ఒక చేత్తోటి ఏంటని చెప్పేసేసి. ఎలాగైతే ఆ బాక్సింగ్ కోచ్ని మాట్లాడి, అయ్యా నా కుమారుడికి నేను వాగ్దానం చేశాను, ఖచ్చితంగా ఇది నేర్పిస్తాను, తీసుకెళ్తానని. కానీ అనుకోకుండా ఇదిగో ఇటువంటి పరిస్థితిలో యాక్సిడెంట్లో తన చేతిని కోల్పోయాడు. కాబట్టి వాడిలో మనోధైర్యం దెబ్బతినకుండా ఉండాలని ఈ గేమ్ నేర్పించాలని మేము ఆశ కలిగి ఉన్నాం. కానీ పరిస్థితులు ప్రతికూలంగా ఉంటాయని మాకు తెలుసు. కానీ నా కుమారుడికి ఎలాగైనా నేర్పించాలన్నప్పుడు జాయిన్ చేసుకున్నారు. కానీ అందరితో పాటు నీ క్లాస్ ఉండదు, నీకు సెపరేట్గా ఉంటుంది. అందరూ రెండు చేతులతో చేస్తారు కాబట్టి వేరుంటుంది, నువ్వు సింగిల్గా చేయాలి కాబట్టి నీకు వేరే క్లాస్ ఉంటుందని చెప్పి ఆ ఉపాధ్యాయుడు, ఆ కోచ్ రోజు ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఒకటే ట్రైనింగ్, ఒకటే ట్రైనింగ్. పిల్లలు గమనించాలి, రెండో స్టెప్ నేర్పలేదు, ఒక్క స్టెప్పే నేర్పాడు. ఆ రైట్ హ్యాండ్ తోటి ఇలాగ పనిచేయాలి అంతే నేర్పాడు. అదే చెప్తున్నాడు రోజు, అదే చేయమంటున్నాడు. నువ్వు ఓపికగా ఉండాలి, సహనం కోల్పోకూడదు, పట్టుదలగా ఉండాలి, నేను చెప్పిందే చేయాలి, చెప్పిన సాయం చేయాలి, చెప్పినట్టుగా చేయాలి అంటే ఆ బిడ్డ ఓపికతో చేస్తూ ఉన్నాడు. పట్టుదల విడవడలేదు, పట్టు విడవకుండా మరి శ్రద్ధగా చేస్తూ ఉన్నాడు, ఓపికతో చేస్తూ ఉన్నాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఆ ఒక్కటే నేర్పాడు గురువుగారు, రెండోది నేర్పట్లేదు, అదొక్కటే నేర్పుతూ ఉన్నాడు. ఈ చేతిలో శక్తిని పుంజుకునేలాగా చేస్తూ ఉన్నాడు. ఆ చేత్తోటి ఎటువంటి వ్యక్తినైనా కూడా కొట్టేలాగా చేయగలుగుతూ ఉన్నాడు. రోజులు గడిచాయి. ఒకనొక రోజున పెద్ద కాంపిటీషన్ వచ్చింది. కాంపిటీషన్ వస్తే మరి అందరికీ సెలెక్ట్ అయినటువంటి వారి పేర్లు నోటీస్ బోర్డులో పెట్టారంట. ఈ చిన్న బాలుడు నా పేరు ఎందుకు ఉంటుంది, నాకు చెయ్యలేదు అని చెప్పి కనీసం ఆ బోర్డు దగ్గర కూడా వెళ్ళటం మానేసాడని చూసుకోవటానికి. విచిత్రమైన విషయం ఏంటంటే అందరి పేర్లతో పాటు ఈ అబ్బాయి పేరు కూడా ఉన్నదంట. ఆశ్చర్యపోయాడు, అరే నన్ను కూడా సెలెక్ట్ చేశారా, ఏ ఉద్దేశంతో సెలెక్ట్ చేశారు, నేనేం చేయగలుగుతాను, నాలో ఏమీ లేదే, నేను అవిటి వాడిని, నేను చేయలేనటువంటి వ్యక్తిని, నా జీవితంలో నేనేం చేయగలుగుతాను అనుకున్నాను. కానీ నా పేరు ఎలాగొచ్చిందో అని చెప్పి ఎలాగైతే సరేలే వెళ్దామని చెప్పి ఆ కాంపిటీషన్కి వెళ్ళాడు. అనేక మంది కాంపిటీషన్ జరుగుతూ ఉన్నాయి, కానీ ఒక్క చేత్తోటే ఉన్నాడు. సో పోటీ వచ్చింది, ఆ రింగులోకి పంపించారు. మరి అవతల వ్యక్తి చూస్తే చాలా బలంగా ఉన్నాడు. ఈ వ్యక్తిని ఉన్న చేయి కూడా ఓడగొట్టేలా కనిపిస్తూ ఉన్నాడు. కానీ ఈ యొక్క రింగ్లో దిగి ఒకరి మీద ఒకళ్ళు చేస్తున్నప్పుడు రూల్ ఏంటంటే అవతల వ్యక్తి కొడుతున్నప్పుడు ఇవతల వ్యక్తి తప్పించుకోవాలి తప్ప ఎదురు తిరగటానికి లేదు. కాబట్టి ఈ ఒంటి చేయగలిగిన వ్యక్తిని అవతల వ్యక్తి కొడతా ఉన్నాడు, తప్పించుకోవాలి. ఎలాగైతే తప్పించుకోగలిగాడు. ఇప్పుడు ఇతని ఛాన్స్ వచ్చింది. ఒకే ఒక్క దెబ్బ కొడితే అవతల వ్యక్తి కింద పడిపోయాడు. ఈయనకేం అర్థం అవ్వట్లేదు, అసలు నేనేం చేశాను, నాకేమీ రాదు కదా, జస్ట్ నేను హ్యాండ్ ఎలాగనేసరికి వాళ్ళు ఎలా పడిపోయారు, ఆశ్చర్యపోయాడు. నెక్స్ట్ రెండో రౌండ్ వచ్చింది. సేమ్ ఆ వ్యక్తి వ్యక్తిని కొట్టిన చెప్పు ఈయన ఎలాగైతే తప్పించుకోగలిగాడు, కానీ ఈయన కొట్టిన దెబ్బకి కింద పడిపోడు. ఇలాగా second round, third round, fourth round అందరూ నెగ్గుతూ ఉన్నారు, అందరి మీద నెగ్గుతూ ఉన్నాడు. ఫైనల్స్కి వచ్చేసాడు. అన్ని టీమ్స్ ఫైనల్స్కి అయిపోయి, ప్రియులు గమనించాలి, సెమీఫైనల్కి వచ్చేసాడు. అందరూ కూడా అరే ఒంటి చేయున్నవాడు ఆడుతున్నాడు రా అని చెప్పి అందరూ అన్ని చోట్ల చూడటం మానేసి ఈ యొక్క ఒంటి చేయగలిగిన వ్యక్తి ఎక్కడ ఆడుతున్నాడు అక్కడే చూస్తున్నారు అందరూ కూడా. అందరి దృష్టి ఈయన మీద పడిపోయింది. ఒరే ఒక్క చేత్తోటే చేస్తున్నాడు కానరా, ఒక్క దెబ్బకే కింద పడేస్తున్నాడు అనేటువంటి ఆలోచన అందరికి వచ్చింది. అందరూ అసలు ఎలా చేస్తున్నాడు ఏంటని చెప్పి గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మ్యాచ్ని చూడటం మానేసి ఇక్కడికి వచ్చి చూస్తూ ఉన్నారు. అలా జరుగుతున్నటువంటి సమయంలో సెమీఫైనల్లో కూడా ఇంక నా పని అయిపోయిందిలే, ఇంతవరకు ఏదో లాక్కొచ్చినా ఇంకా నా వల్ల అవదు, నేను ఎలాగంటే పడిపోతున్నారు, ఏమున్నది అని చెప్పి అనుకుంటూ ఉన్నాడు. మళ్ళీ సెమీఫైనల్ వచ్చింది. ఆ వ్యక్తి చూస్తే చాలా బలంగా ఉన్నాడు, పోరాడుతూ ఉన్నాడు, కొడతా ఉన్నాడు. ఎలాగైతే తప్పించుకున్నాడు. ఈ ఛాన్స్ వచ్చినప్పుడు ఒక్క దెబ్బ కొడుతులకు మళ్ళీ ఆ వ్యక్తి కూడా కింద పడ్డాడు. ఇంకా ఫైనల్ మ్యాచ్ వచ్చింది, చివరి మ్యాచ్. ఈ మ్యాచ్ నెగ్గితే అతను గోల్డ్ మెడల్ విన్నర్ అవుతాడు. కానీ అతనికి అప్పటికి అలసిపోయాడు. ఒంటి చేతితో నేనేం పోరాటం చేయగలుగుతాను, వీడు చూస్తే ఇంతమందిని దాటుకుని వచ్చాడే, ఫైనల్స్కి వచ్చాడంటే చాలా మరి నైపుణ్యం కలిగిన వాడు ఉంటాడు, ఇంత హైట్ ఉన్నాడు, ఇంత గొప్ప వ్యక్తిగా ఉన్నాడు. నా దగ్గర చూస్తే ఒక చెయ్యే ఉంది, ఈ ఒక్క చేత్తో ఈ వ్యక్తి నుంచి నేను ఎలా తప్పించుకోగలుగుతాను, ఈ రెండో చెయ్యి కూడా పీకి నా చేతిలో పెట్టి ఇలా ఉన్నాడు వీడు అని చెప్పి మనసులో భయపడుతూనే ఉన్నాడు. కానీ ఎలాగైతే ప్రియులారా ఆ వ్యక్తి కొట్టాడు కానీ తప్పించుకోగలిగాడు ఈయన. ఇప్పుడు ఈయన ఛాన్స్ వచ్చింది. ఈయన ఛాన్స్ వచ్చినప్పుడు ఇలా ఒకే దెబ్బ కొట్టేసరికి క్రింద పడిపోయి మళ్ళీ కదలలేదు. ఎలాగైతే నెగ్గేశాడు, గోల్డ్ మెడల్ వచ్చింది. అంతా కూడా హార్సనాదాలు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా రాలేదు. ఎక్కడ నా కుమారుడు మరి వాడు ఎలాగ నెగ్గడు, మమ్మల్ని చూస్తే డిసప్పాయింట్ అవుతాడు, బాధపడతాడని వాళ్ళ తల్లిదండ్రులు కూడా రాలేదు అక్కడికి. అటువంటి పరిస్థితులు ఎలాగైతే నెగ్గాడు, సాధించాడు. సాధించిన తర్వాత వాళ్ళ మాస్టర్ దగ్గరికి వచ్చాడు. మాస్టారు, ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదు, నేనేంటి, నెగ్గటం ఏంటి, నేను ఛాంపియన్ అవటం ఏంటి, నా విజయ రహస్యం ఏంటి, నేను ఎలా నెగ్గగలుగుతున్నాను, నేను ఇలా ఇలా చెయ్యంటుంటే అందరూ పడిపోతున్నారు, ఎందుకని అని చెప్తే ఆ యొక్క మాస్టర్ చెప్పిన మాట ఏంటి తెలుసా? నీ విజయానికి రహస్యం నీ ఎడమ చెయ్యి లేకపోవడమే, నీ విజయ రహస్యం నీ లోపమే, నీకు ఆ చెయ్యి లేదు కాబట్టి నువ్వు విజయం సాధించవు. అదేంటి మాస్టర్ ఎట్లాగా? ఎందుకంటే నిన్ను అవతల వ్యక్తి నిన్ను మరి ఆపు చేయాలన్నా, అవతల వ్యక్తి నిన్ను పట్టుకోవాలన్నా ఎడం చెయ్యే పట్టుకోగలుగుతాడు. కానీ ఆ అవతల వ్యక్తి నిన్ను పట్టుకోవాలని చెప్పి చూసి ఎడం చేయి వైపు చూసి లోపల ఏమవుతుందో తెలుసా? ఆ వ్యక్తికి నీకు ఎడం చేయి చూసేసరికి నీకు ఎడం చేయి ఉండట్లేదు. ఆ వ్యక్తికి ఏం అర్థం అవ్వట్లేదు, ఏంటి చేయి అయిపోయింది అని ఆలోచించే లోపలనే నువ్వు ఒక దెబ్బ కొట్టేసరికి వాళ్ళు కింద పడుతున్నారు. ఆ విధంగా నీ ఎడమ చేయి లేకపోవటం, నీ ఎడమ చేయి వైపు వాళ్ళు చూస్తూ కన్ఫ్యూజ్ అయ్యి లోపల నువ్వు వాళ్ళకు ఒక దెబ్బ కొట్టేసరికి అందరు కింద పడుతున్నారు. నీ లోపమే నీ విజయానికి కారణమైంది అని చెప్పి ఆ మాస్టర్ చెప్పాడు. నువ్వేదైతే కోల్పోయావో దానివల్ల ఈ రోజున విజయం సాధించావు, ఇంత ఉన్నతమైన స్థితిలో ఉండగలిగావు అని చెప్పినప్పుడు ఆ కుమారుడు చాలా సంతోషించాడు. తల్లిదండ్రులు సంతోషించారు, బంధువులు, మాస్టర్లు, స్కూల్ వాళ్ళు అందరూ కూడా సంతోషించారు. లోపాన్ని పక్కన పడేశారు, లోపం గురించి ఆలోచించడం మానేశారు. విజయంతో అందరూ కూడా కేకలు వేయటం మొదలుపెట్టారు. హల్లెలూయా. ఈ రోజున నీ జీవితంలో ఓడిపోయావా, కోల్పోయావా, నష్టపోయావా? అయితే దేవుడు ఈ రోజున అంటున్నాడు, నీవేదైతే కోల్పోయావో దాన్ని బట్టి బాధపడకు, నువ్వున్న దాన్ని బట్టి ముందుకు వెళ్ళు, విజయం సాధిస్తావు, అనేక మందికి దీవెనకరంగా ఉంటావు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ అబ్బాయి హ్యాండిక్యాప్డ్ అనుకుని నాకేమి కాదు, నా జీవితం ఇంకింతే అని ఆగిపోయినట్లయితే ఇంత విజయం సాధించేవాడు కాదు. కాబట్టి సాధించగలిగాడంటే దేవుని కృప వల్ల అంతా కూడా. కాబట్టి ఈ రోజున మీరు కూడా మీ జీవితంలో ఎంత నష్టపోయినా సరే ముందుకు వెళ్ళండి, ప్రభు మిమ్మల్ని విజయ పదంలో నడిపిస్తాడు. నమ్మిన వారు పొందుకుందురుగాక. ఆమేన్.